హలో ఫ్రెండ్స్, నమస్తే. గూగుల్ పే, ఫోన్పే యూజర్లకు అలర్ట్. జనవరి 1 నుంచి ఆ సేవలు బంద్. ఈ రోజుల్లో ప్రతి ఆర్థిక అవసరానికి యూపీఐ పేమెంట్ ఎంతో ఉపయోగపడుతుంది. మొబైల్ డివైస్ల ద్వారా ఉచితంగా బ్యాంక్ అకౌంట్లకు మనీ ట్రాన్స్ఫర్ చేసే సర్వీస్ని పేమెంట్ అందిస్తుంది. వినియోగదారులు తమ మొబైల్ నుంచి ట్రాన్సాక్షన్లు చేసుకుంటున్నారు. యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అంటే యూపీఐ పేమెంట్స్ ఇండియాలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా పాపులారిటీ దక్కించుకున్నాయి. ఎందుకంటే ఆన్లైన్ పేమెంట్స్ చేయడానికి చాలా ఈజీ మార్గం. యూపీఐతో బ్యాంక్ అకౌంట్, ఫోన్ నెంబర్ లేదా వర్చువల్ పేమెంట్ అడ్రస్ని లింక్ చేసుకోవచ్చు. యూపీఐ ఉపయోగించి డబ్బు పంపడానికి, రిసీవ్ చేసుకోవడానికి గూగుల్ పే, ఫోన్పే, Paytm వంటి ప్రముఖ యాప్లు ఉపయోగించవచ్చు. రాను రాను యూపీఐ పేమెంట్స్ చేసేవారి సంఖ్య పెరుగుతూ వస్తుంది. నిత్యం కోట్లాది రూపాయలు ఈ పేమెంట్స్ ద్వారా ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో గూగుల్ పే, ఫోన్పే, Paytm లాంటి యూపీఐ యాప్స్ వాడుతున్న వారిని అలర్ట్ చేస్తూ బిగ్ అప్డేట్ ఇచ్చింది కేంద్రం. డిసెంబర్ 31 తర్వాత కొన్ని యూపీఐ ఐడీలు పనిచేయవని అంటున్నారు. గత ఏడాది కాలంగా ఎలాంటి లావాదేవీలు చేయని యూపీఐ ఐడీలు ఇన్యాక్టివ్ ఐడీలుగా పరిగణిస్తూ డిసెంబర్ 31 లోపు డియాక్టివేట్ చేయాలని నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ కొద్ది రోజుల క్రితమే పేమెంట్ అప్లికేషన్ ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలో అలాంటి ఐడీలను తొలగించబోతున్నారు. సో జనవరి 1వ తేదీ నుంచి ఏ ఏ యూపీఐ ఐడీలు ఇన్యాక్టివ్ ఉన్నాయో ఆ యూపీఐ ఐడీలు పనిచేయవు. ఇన్యాక్టివ్ ఐడీలకు సేవలు నిలిపివేయనున్నారు. ఇన్యాక్టివ్ యూపీఐ ఐడీలతో మోసాలు జరిగే అవకాశాలు ఉన్నాయని, అలాగే కస్టమర్స్ మొబైల్ నెంబర్స్ మారిన సందర్భాల్లో తప్పుడు ట్రాన్సాక్షన్లు జరగకుండా ఉండడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు National Payments Corporation of India తెలిపింది. కాబట్టి ఫోన్ నెంబర్తో బ్యాంక్ అకౌంట్స్ లింక్ చేసుకున్నవారు యూపీఐ నుంచి తరచుగా ట్రాన్సాక్షన్లు చేయడం మంచిది. అదేవిధంగా అప్పుడప్పుడు ఫోన్లో యూపీఐకి సంబంధించిన సమాచారం, ట్రాన్సాక్షన్ వివరాలు చెక్ చేస్తూ ఉండాలి. దీనివల్ల మీ అకౌంట్ యాక్టివ్గా ఉంటుంది, మోసాలకు ఆస్కారం ఉండదు.